ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్ముడు మనందరికీ అందించినటువంటి వెలకట్టలేని సంపద. 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు మనం చదవకపోయినా పర్వాలేదు. ఒక్క భగవద్గీతను చక్కగా అర్థం చేసుకుంటే మన జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్యకు కూడా భగవద్గీత పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది. మన జీవితానికి మోక్షం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి చక్కగా భగవద్గీతను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాద యోగము, మొదటి శ్లోకం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలోకి కౌరవులు పాండవులు యుద్ధం చేయడానికి వెళ్ళారు కదా. నా కొడుకులైనటువంటి కౌరవులు అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు మొదలైనటువంటి కౌరవులు, పాండురాజు కుమారులు ఏమి చేయుచున్నారు చెప్పు అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతున్నాడన్నమాట. చూడండి, భగవద్గీత మొదటి శ్లోకము ధృతరాష్ట్రుడితో మొదలైంది. ధృతరాష్ట్రుడు అంటే గుడ్డివాడు, అంత మంచివాడేమీ కాదు. తన కొడుకులు ఎన్ని తప్పులు చేస్తూ ఉన్నా చూస్తూ వచ్చాడు. చిన్నతనంలోనే కౌరవులు పాండవులకు విషాన్నం పెట్టారు. అప్పుడు కూడా ధృతరాష్ట్రుడు కొడుకుల్ని ఏమీ అనలేదు పుత్రవాత్సల్యంతో. అదేవిధంగా పాండవులకు ఒక లక్క ఇల్లు నిర్మాణం చేసి ఆ లక్క ఇంట్లో పాండవులు నిద్రించే వేళలో వాళ్లను కాల్చి చంపేయాలనే పన్నాగం పన్నాడు దుర్యోధనుడు. అప్పుడు కూడా పుత్రవాత్సల్యంతో ధృతరాష్ట్రుడేమీ మాట్లాడలేదు. నిండు సభలో ద్రౌపదీదేవి చీరలు లాగి కౌరవులు అవమానిస్తూ ఉంటే అప్పుడు కూడా మౌనం వహించాడు. భగవానుడైన శ్రీకృష్ణ పరమాత్మ రాయబారానికి వెళ్ళి చిలకకు చెప్పినట్లు చెప్పాడు. అర్ధరాజ్యం లేకపోయినా కనీసం 5 మందికి 5 గ్రామములైనా ఇమ్మని అడిగితే అప్పుడు కూడా ధృతరాష్ట్రుడు పుత్రవాత్సల్యంతో ఏమీ మాట్లాడలేదు. కృష్ణ, పాండవులు నా తమ్ముని బిడ్డలు, వాళ్లకు నేను అర్ధరాజ్యం ఇస్తూ ఉన్నాను అని ధృతరాష్ట్రుడు ఒక మాట చెప్పి ఉంటే కురుక్షేత్ర యుద్ధమే జరిగేది కాదు. ఈ ధృతరాష్ట్రుడు పుత్రవాత్సల్యంతో కొడుకులు ఎన్ని తప్పులు చేస్తూ ఉన్నా కూడా మౌనంగా ఉన్నాడు కాబట్టే చివరికి ధృతరాష్ట్రుడి యొక్క సంతతి మొత్తం నశించిపోయారు. అంటే కౌరవులందరూ దిక్కులేని చావు చచ్చారు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, మన పిల్లలు తప్పులు చేస్తూ ఉంటే ఆ తప్పులను సరిదిద్ది వాళ్లను సక్రమమైన మార్గంలో నడిపించకపోతే వాళ్ళ జీవితాలను మనమే చేజేతులారా సర్వనాశనం చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఒక తండ్రి తన కొడుకుని భుజాల మీద తీసుకొని వెళుతూ ఉన్నాడు. ఆ దారిలో ఎవరో ఒక ఆవిడ అరటిపళ్ళు అమ్ముకొని వస్తూ ఉంది. కొడుకు భుజాల పైన ఉన్నాడు కదా, వాళ్ళ తండ్రికి తెలియకుండా ఆవిడ అరటిపళ్ళు అమ్ముతూ ఉంటే ఆవిడ గంపలో ఉన్నటువంటి 4 అరటిపళ్లను పైన తీసేసుకున్నాడు. వాళ్ళ తండ్రి ఇంటిలో వచ్చి కొడుకుని దించితే 4 అరటిపళ్ళు ఉన్నాయి. ఎక్కడిది నాన్న అంటే, నాన్న నువ్వు భుజాల మీద ఎత్తుకున్నావు కదా, ఆవిడ అరటిపళ్ళు అమ్ముతూ ఉంటే పైన తీసేసుకున్నాను, ఆవిడ చూడలేదు. అయ్యో బంగారు, నాకు రెండు ఇవ్వు, నువ్వు రెండు తిను. సరే అని ఇద్దరు రెండు రెండు తిన్నారు. ఇది మంచి పనేమో అని ఆ తర్వాత రోజు వాళ్ళ ఇంటి దగ్గర ఒక అంగడి ఉంటే అంగడిలో వెళ్ళి తినుబండారాలు దొంగిలించుకుని వచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చాడు, నాన్న తీసుకో అని. వాళ్ళ నాన్న ఎలా తెచ్చావురా అని అడగలేదు. వాళ్ళ నాన్న తిన్నాడు, కొడుకుకు ముద్దు పెట్టాడు. మరుసటి రోజు వాళ్ళ నాన్న జోబీలోనే ఒక 50 రూపాయలు తీసేశాడు. ఇలా వీడికి దొంగతనాలు అలవాటైపోయింది. ఒక పెద్ద గోల్డ్ షాప్కి, ఒక బ్యాంకుకి కన్నం వేసి దొంగతనం చేశాడు. పోలీసులు పట్టుకున్నారు. కోర్టుకు తీసుకుని వెళితే వీడు పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తున్నాడు, వీడిని ఇలాగే వదిలేయకూడదు, వీడికి ఉరిశిక్ష అని ఉరిశిక్ష ప్రకటించారు. నీ చివరి కోరిక ఏమైనా ఉంటే అడుగు అంటే, నేను మా నాన్నను చూడాలి, చివరిగా మాట్లాడాలి. సరే, వాళ్ళ నాన్నను పిలిపించారు. వాళ్ళ నాన్న ఏడుస్తూ, బంగారు ఎలా దొరికిపోయావురా, చిన్నప్పటి నుండి ఎవరికీ దొరకలేదు కదరా అంటే, వాళ్ళ నాన్న చెంప మీద కొడుకు పెళ్ళని ఒక దెబ్బ కొట్టాడు. అయ్యయ్యో నన్నెందుకురా కొట్టావంటే, ఓరి దుర్మార్గుడా, చిన్నప్పుడు నేను అరటిపళ్ళు దొంగతనం చేసినప్పుడే ఈ దెబ్బ నువ్వు నాకు కొట్టి ఉంటే ఈరోజు ఈ ఉరిశిక్ష నాకు పడేది కాదు కదా అని ఏడ్చాడు. వాణ్ణి తీసుకొని వెళ్ళి ఉరి తీసేశారు. తండ్రి చాలా బాధపడి కుమిలి కుమిలి ఏడ్చాడు. కాబట్టి దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? చిన్నపిల్లలను మనం సరైనటువంటి పద్ధతిలో పెంచకపోతే ధృతరాష్ట్రుడు గాంధారి పిల్లల్ని పోగొట్టుకుని ఎలా అయితే నరకయాతన అనుభవించారో అదేవిధంగా మనం కూడా పుత్రశోకంతో నరకయాతన అనుభవించవలసిన పరిస్థితి ఒకానొక రోజు వస్తుంది. చిన్నప్పుడే పిల్లలు ఫోన్లో పబ్జీలు చూస్తూ ఉన్నారా, లేకపోతే చెడ్డ వీడియోలు చూస్తూ ఉన్నారా, మంచి వాళ్ళతో స్నేహం చేస్తూ ఉన్నారా, చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తూ ఉన్నారా, మనకు చెప్పకుండా ఎక్కడికి వెళుతున్నారు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు చక్కగా గమనించాలి. దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఆస్తి పంపకాలు జరుగుతూ ఉంటాయి కదా మన ఇళ్లలో, అప్పుడు అన్నకు కావచ్చు, తమ్ముడికి కావచ్చు, పెదనాన్నకు కావచ్చు, చిన్నాన్నకు కావచ్చు మోసం చేసి మనము అన్యాయం చేసి మనము అక్రమంగా సంపాదన పోగు చేసుకొని దాన్ని అనుభవించినట్లయితే వాళ్ళు కడుపు రగిలిపోయి మమ్మల్ని మోసం చేసినటువంటి వాళ్ళు, మా సొమ్ము తిన్న వాళ్ళు సర్వనాశనం అయిపోదురుగాక అని వాళ్ళు శపించినట్లయితే ఆ సొమ్ము మన పిల్లలకు ఇచ్చి ఉంటాం కదా, ఆ శాపం వాళ్లకు తగులుతుంది, వాళ్ళ జీవితమే అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి ధర్మ మార్గంలో వచ్చినటువంటి సొమ్ము ఏదైనా సరే అది మనల్ని, మన కుటుంబాన్ని, మన వంశాన్ని రక్షిస్తుంది. అధర్మ మార్గంలో వచ్చినటువంటి ఐశ్వర్యం కావచ్చు, డబ్బు కావచ్చు, అది ఎప్పటికైనా మనకు కీడుని తెచ్చిపెడుతుంది. ఈ రెండు విషయాలు ప్రతి ఒక్క తల్లిదండ్రులు చక్కగా గుర్తు పెట్టుకోవాలి. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.